బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో నదులు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా Vizianagaram లో నదులు, జలాశయాల్లో నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరుకోవడంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. Vizianagaram జిల్లా నెల్లిమర్ల చంపావతి నది ఉధృతిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
అనేక జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా ఉత్తరాంధ్రలో అయితే తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదవుతుంది. సమయం తక్కువ తీసుకొని ఎక్కువ వర్షపాతం నమోదవుతుండటంతో ప్రజలందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో, గిరిశిఖర ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా కొన్ని కొండ ప్రాంతాల్లో కూడా చర్యలు విరిగిపడుతుంటారు. అక్కడ ప్రజలు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం మనం Vizianagaram జిల్లాలో ఉన్నాం. Vizianagaram జిల్లాలోని నెల్లిమర్ల మండలం దగ్గర ఉన్నటువంటి చంపావతిని చూసుకోవచ్చు. ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరుతో చంపావతి నది ఏదైతే నెల్లిమర్ల నుంచి రామతీర్థాలు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డులో ఉన్నటువంటి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మరి కాసేపట్లో ఈ చప్టా మీద కూడా నీరు వచ్చే అవకాశాలు ఉండగా తెలుస్తుంది. దీంతో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా, ఆ జీవాల నష్టం కూడా జరగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గత రాత్రి నుంచి కూడా ఎక్కడైతే రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం కాపలా కూడా ఉన్న పరిస్థితి చూసాం. స్వయంగా జిల్లా కలెక్టర్ కూడా ఈ ప్రాంతానికి వచ్చి పర్యవేక్షించిన పరిస్థితి ఉంది. దీంతో పాటు Vizianagaramలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాజెక్టు, తాటిపూడి జలాశయంతో పాటు తోటపల్లి జలాశయం, సువర్ణముఖి నది తదితర జలాశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా వరద ఉధృతి పెరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే తాటిపూడి జలాశయం నుంచి కూడా భారీగా నీటిని కిందకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ రోడ్డు అయితే ఏదైతుందో ఈ రోడ్డు ప్రముఖంగా నెల్లిమర్లలోని ప్రధాన పుణ్యక్షేత్రం అయిన రామతీర్థాలకు ఉంటుంది. రామతీర్థాల నుంచి ఇదే మార్గం గుండా వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది కానీ మరికొంతసేపట్లో దీని మీద నుంచి కానీ నీరు పారే అవకాశాలు ఉంటే ఇటువైపు ఉన్నటువంటి దాదాపు 20 నుంచి 30 గ్రామాలకు వెళ్ళేటువంటి రాకపోకలు అయితే బంద్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఎవరు కూడా సెల్ఫీలు దిగడం కూడా కానీ వీటిలో దిగేటప్పుడు ప్రమాదాలు చోటు చేసుకున్న నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ అప్రమత్తమే, కానిస్టేబుల్ కూడా కాపలా పెట్టడం జరిగింది. చూస్తున్నాం ప్రస్తుతం అక్కడ కానిస్టేబుల్ అయితే వాళ్ళందరినీ కూడా దీని మీద నుంచి తొందరగా బయటకు పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇది రాబోయే మరికొన్ని గంటల్లో దీని మీద నుంచి కూడా నీరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దిగువ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లోని కొన్ని ఈ చంపావతి నది పరివాహక ప్రాంతాల్లో ఆనుకొని ఉన్నటువంటి ఆ గ్రామాలను అయితే రాత్రి నుంచే ఖాళీ చేయడం జరిగింది. ఆ నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి స్వయంగా ఆ గ్రామాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేస్తూ అవసరమైతే వేరే ప్రాంతాలకు వెళ్ళాలని కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా మనం కొంతమంది స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పోలీస్ యంత్రాంగం ఉన్నారు. అదేవిధంగా ఈ పక్కనే ఉన్నాడు, నదికి పక్కనే ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ నది మీద ఏదైతే చప్టా ఉందో దీన్ని ఆనుకొని కూడా మీ ఇల్లులు గట్టా ఉన్నట్టుగా తెలుస్తుంది. గతంలో దీని మీద నుంచి ఎప్పుడు వచ్చింది, అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఫ్లడ్ బాగా వచ్చింది. మాది పక్కనే ఇల్లు. మా ఇల్లు సగం కింద ఫ్లోర్ సగం మునిగిపోయింది. అప్పుడు రాకపోకలు కూడా బంద్ అయిపోయాయి ఒక రోజంతా. ఈ సప్టా డౌన్ అయిపోవడం వల్ల మెయిన్ కారణం.
ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే, ఇప్పుడు మళ్ళీ ఎలాగా ఉంది పరిస్థితి? ఉధృతి ఎప్పటి నుంచి పెరుగుతుంది అది?
మళ్ళీ నిన్న సాయంత్రం నుంచి బాగా ఉధృతంగా ఉంది. రాత్రి రెవెన్యూ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంటు అంతా ఇక్కడ నైట్ అంతా కాపలా కాశారు. బాగానే ఉన్నారు ఇక్కడ. ప్రజలు అటు ఇటు చూసుకుంటున్నారు, రాకపోకలు గట్టా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఏ క్షణాన్ని ఎలాగుంటుంది అనేది అప్రమత్తంగా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్డీఓలు, ఆర్డీఓ డిపార్ట్మెంటు, రెవెన్యూ department అంతా ఇక్కడే ఉంది.
మనతో పాటు ఇక్కడ ఏదైతే పహారా కాస్తున్నటువంటి కానిస్టేబుల్ ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాత్రి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అదేవిధంగా ఈ రోడ్డు మార్గంలో ప్రయాణిస్తున్న వాళ్ళని ఎలాంటి సూచనలు చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేసి చెప్పండి. ఎప్పటి నుంచి ఇక్కడ కాపలా ఉన్నారు, అదేవిధంగా
సార్, మా పోలీసులు 20 నిన్నటి నుంచి కూడా కంటిన్యూ, మొన్నటి వర్షం పడిన నుంచి కంటిన్యూగా ఉన్నారు.
ఎలా వస్తుంది,
నీటి ప్రవాహం రాత్రి బాగా వచ్చింది, ఎక్కువ వచ్చింది. మెయిన్ ఏంటంటే వీళ్ళందరూ పిల్లలు అందరూ కూడా సెల్ఫీలు వాటర్ దగ్గర సెల్ఫీలు తీయడానికి వస్తున్నారు. వాళ్ళ కోసం మెయిన్ ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపలా కాస్తున్నాం సార్.
ఇంకా రెవెన్యూ నుంచి కానీ కలెక్టర్ గారి ఆదేశాలు ఏమున్నాయి?
అందరూ వచ్చారు సార్. రాత్రి వచ్చారు సార్. ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, రాత్రి వచ్చారు సార్. రాత్రి 12 గంటలప్పుడు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వచ్చారు. ఇప్పుడు కూడా ఎంఆర్ఓ వచ్చారు, వీఆర్ఓలు కూడా పెట్టారు సార్. ఇక వీఆర్ఓలు కూడా అక్కడ ఉన్నారు.
ఓకే,
అంటే ఎటు కాకుండా జనాలను కాపాడదామని ఉద్దేశంతో.
అంటే ఒకవేళ దీని మీద నుంచి నీరు కానీ వస్తే ఎన్ని గ్రామాలు అవతల వైపు ఉన్నాయి, వాటికి రాకపోకలు బంద్ అయ్యే అవకాశం ఉంటుంది? అంటే
అంటే ఈ వాటర్ వెళ్ళిందంటే ఒక్కొక్క గ్రామానికి వద్దు సార్. తక్కిన అటు క్రాస్ సారిపల్లి రూట్ ఉంది, వేరే రూట్లు ఉన్నాయి, వెళ్ళిపోవచ్చు.
వేరే రూట్
సారిపల్లి నుంచి మనం ముగ్గునాపల్లి జంక్షన్ వరకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొత్తపేట వాళ్ళకే కొంచెం ఇబ్బంది పడుతుంది.
అంటే జనరల్గా ఈ రోడ్లో వెళ్ళే మార్గంలో ఉన్న గ్రామాలకు వేరే మార్గం ఉంది, కానీ ప్రత్యామ్నాయంగా దూరంగా వెళ్ళాల్సి ఉంటుంది.
వేరే మార్గం ఉన్నాం.
ఇంకా ఎక్కువగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అక్కడ?
ఏం లేదు సార్, జనాలకి ప్రజలకి ఏమైనా కాకుండా చూసుకోమని చెప్పారు సార్. ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎటువంటి అంటే పిల్లలు గట్టా పెద్దవాళ్ళు సెల్ఫీ కెమెరాలు గట్రా తీసుకుని పడిపోకుండా చూడడానికి వాటర్ ఎక్కువ ఫ్లోట్ అయితే మా పై అధికారులకు తెలియపరిచిస్తే వాళ్ళు వచ్చి ఇంకా ఎక్కువ చేయడానికి.
రైట్. ఇది మొత్తంగా ఏదైతే చంపావతి నది ఉధృతంగా ప్రవహిస్తుంది, ఆ నీరు అంతా అంతకే పెరుగుతుందని చెప్తున్నప్పటికీ కూడా పైనుంచి ఇంకా వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 2-3 రోజులు కూడా ఈ వాయుగుండం ప్రభావంతో వర్షాలు తీవ్రంగా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పైనుంచి వచ్చినటువంటి వరద నీరుతో రేపటికల్లా కూడా అంటే మరికొన్ని గంటల వరకు కూడా దీని ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఈ నది పొంగి ఈ మీద నుంచి కూడా వస్తే ఆయా గ్రామాలకు వెళ్లకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఈ నదిని చూడడానికి వస్తున్నారో వాళ్ళకి ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి పోలీస్ సిబ్బంది చెప్తున్నారు. అదే రెవెన్యూ యంత్రాంగం కూడా ఇక్కడ పూర్తి పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ వాగు ఇదే ఈ చంపావతి నది ఏదైతే ఉందో ఇది Vizianagaram లోనే అతిపెద్ద నదిగా చెప్పుకోవచ్చు. ఈ నది ప్రవాహం అక్కడ గతంలో కూడా కొన్ని వరదల మూలంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ముంపు గురయ్యి అదేవిధంగా ప్రహరీ గోడలు కూలిపోయిన పరిస్థితి ఉంది. వాటిలో కూడా నష్టపరిహారాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ వాగులో చాలామంది సడన్గా వాగు నది ఏదైతే పొంగుతుందో దీని ప్రభావంతో చాలామంది కొట్టుకుపోయిన పరిస్థితి కూడా ఉంది. వాటిలో అలాంటి గత సంఘటనల్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైతే ముందస్తు చర్యలు తీసుకున్నామని చెప్పి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చర్యలు తీసుకున్నామని చెప్పి మరోవైపు అధికార యంత్రాంగం కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews.